బ్లూబెర్రీ పాయ్ కోసం ఇది డిష్ తీసుకుని దానిలో మోల్డ్ ఉంటుంది. బ్లూబెర్రీ అంటే ఏదన్నా మనం పాయ్ చేసుకోవాలంటే దానికి మోల్డ్ ఉంటుంది అనమాట. మోల్డ్ ప్లేట్ బౌల్లో వేసుకొని, బౌల్లో వేసి ఇలా తీయాలి. అది ఇలా సెట్ చేసి పెట్టుకోవాలి. బార్డర్ని కొంచెం కట్ చేసి పెట్టుకోవాలి. మనం పాయి మోల్డ్ని ఎక్స్ట్రా కట్ చేసి పెట్టాం కదా, దాన్ని మళ్ళా రోల్ చేసుకొని ఇలాగ పెద్దగా చపాతీలాగా చేయాలి.
పైన
చపాతీలా చేసుకున్న దాన్ని కట్ చేసి దాని మీద పెట్టడానికి కట్ చేసి పీసెస్ రోల్ స్ట్రిప్స్ లాగా కట్ చేయాలి.
స్ట్రిప్స్
మనం బ్లూబెర్రీస్ చాలా తెప్పించాం కదా, అది అక్కడ బయట నుంచి కూడా తెచ్చాం, మేము కూడా పిక్ చేసుకున్నాం. అవన్నీ తీసుకొని ఒక బౌల్లోకి కొంచెం పాయకి సరిపడా తీసుకోవాలి.
మోల్డ్ బట్టి quantity
మోల్డ్ బట్టి చూద్దాం సరిపోతాయని. దీనిలో బ్రౌన్ షుగర్ యాడ్ చేద్దాం. దీనిలో ఇది
cinnamon
powder, cinnamon powder. ఇది చాలా తక్కువ, 3/4 అంటే చిన్నది, half tea spoon,
1/4
1/4 తీసుకుంటే ఇవన్నీ మిక్స్ చేద్దాం. మంచిగా కోట్ అయింది, ఇది చక్కగా ఉంది. వేసేద్దాం ఇందులో. బాయ్,
సరిపోయింది.
కరెక్ట్గా సరిపోయింది మనకి. ఇలా మనం స్ట్రిప్లా కట్ చేసుకున్నాం కదా, అది ఇలా వేసుకోవాలన్నమాట. దాని మీద ఒకదాని తర్వాత ఒకటి ఇలాగ ఒకదాని తర్వాత ఒకటి లైన్గా వేసుకుంటే డిజైన్.
కరెక్ట్గా సరిపోయినాయి. ఎస్. ఇది ఎన్ని degrees oven? 200. 200. ఎంత టైం పెట్టాలి? మినిమం 40 మినిట్స్ ఉండాలి. 40 మినిట్స్ తర్వాత మనం చెక్ చేసుకోవాలి కొంచెం బాగా. అప్పుడు చెక్ చేసుకొని మనం డిసైడ్ చేయాలి ఇంకా పెట్టాలా. Hello everyone.
కొంచెం ఎక్కువ.
ఎక్కువైందా?
యాక్చువల్లీ ఫ్రోజన్ వేసుకుంటే
ఇది 40 మినిట్స్ తర్వాత అవుతుంది, రెడీ అవుతుంది. కొంచెం అయిపోయినట్టే.
బబుల్ అవ్వాలి.
బబుల్ అవ్వాలి ఇంకా. ఓకే, అయిపోవచ్చు, అయిపోయింది. అంటే 50 మినిట్స్, దగ్గర దగ్గర 1 అవర్ అయింది, అయిపోయింది. Blueberry pie ఇది అయిపోయింది. బబుల్ అవుతుంది ఇలాగా, కంప్లీట్ అయిపోయింది. ఇది పూర్తి అయిపోయింది, గట్టిగా గట్టిగా అయింది.
ఇంకా బబుల్.
బబుల్ వచ్చి బబుల్ రావాలంట. పాయ్ రెడీ అయింది. ఇది పాయ్ రెడీ. ఇది ఐస్ క్రీమ్తో పాటు, ఐస్ క్రీమ్తో blueberry pie dessert.
रुक जाएंगे।
ఐస్ క్రీమ్తో పాటు ఇలాగా తింటే చాలా టేస్టీగా ఉంది. అది లోపల అది మనం మోల్డ్ చేసి అది క్రిస్పీగా బాగుంది, చాలా టేస్టీగా, కట్టా మీఠా చట్పటాగా ఉంది చాలా. ఐస్ క్రీమ్తో పాటు అయితే చాలా టేస్టీగా బాగుంది.